తిరుమల క్లాస్ లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి.
కామారెడ్డి శివారులోని నలభై నాలుగవ జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. జాతీయ రహదారిపై నుంచి కామారెడ్డికి వస్తున్న క్రమంలో డివైడర్ వద్ద వెనక నుంచి వచ్చిన కారును గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. దీంతో కారు గాల్లో మూడు ఫల్టీలు కొట్టింది. అయితే గాల్లో ఫల్టీలు కొట్టే క్రమంలో కారులోని ఎయిర్ బెలూన్స్ తెరుచుకోవడంతో కారులో ఉన్న భార్యాభర్తలు ప్రాణాలతో బయటపడ్డారు. అనంతరం వారిని చికిత్స నిమిత్తం కామారెడ్డి ఏరియా ఆసుపత్రికి తరలించారు. హైదరాబాద్ నుంచి కారులో భార్యాభర్తలు కామారెడ్డికి వస్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇక సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. బాధితుల కారును ఢీకొట్టి వెళ్లిపోయిన గుర్తు తెలియని వాహనం ఆచూకీ కోసం పోలీసులు గాలిస్తున్నారు.